హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మన వీడియోలో సొరకాయ పప్పు, ఇది కుక్కర్లో కాకుండా మామూలుగా వండే విధానాన్ని చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. దీనిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకొని స్టవ్ పై పెట్టండి. ఇది ఉడకడానికి టైం పడుతుంది. మనం కుక్కర్లో చేసుకోవాలి అనుకుంటే మొత్తం సొరకాయ, ఆనియన్స్, ఉల్లిపాయలు అన్నీ పప్పుతో సహా అన్నీ ఒకేసారి కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సొరకాయ 4వ వంతు భాగం తీసుకున్నాను. ఈ పప్పు 3 వంతులు ఉడికిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ పెద్ద సైజు కట్ చేసి వేసుకోవాలి. ఇదివరకటి రోజుల్లో ఇలాగే చేసుకునేవారు. పచ్చిమిరపకాయలు ఒక 3 వేసాను. ఒక టమోటా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసాను. ఇది కాసేపు ఉడకనివ్వండి. ఈ ముక్కలు మెత్తబడే వరకు ఉడికిపోతే సరిపోతుంది. ముక్కలు మెత్తపడే వరకు ఉంచి అప్పుడు కొంచెం పులుపు వేసుకోండి. పులుపు వేస్తేనే బాగుంటుంది సొరకాయ పప్పు. తగినంత ఉప్పు వేసుకొని మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ పప్పులో కలిసేటట్లుగా గరిటెతో కలిపేయండి. ఇప్పుడు పోపులు రెడీ చేసుకుందాం. కళాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత మనం పప్పులో వేసేసుకుందాం. పోపు బాగా వేగిన తర్వాత పప్పులో ఉప్పు, కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని పోపును వేసేయండి. పప్పు కొంచెం పలచగానే ఉంటే బాగుంటుంది. నచ్చిందా అండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.